హాయ్ అండి, నిన్న క్లీన్ చేయడానికి మనుషులు వచ్చారండి ఇంటి చుట్టూ. ఇంటి చుట్టూ చాలా గడ్డి పెరిగిపోయింది. నార్మల్గా గవర్నమెంట్ వాళ్ళు ఎవ్రీ మంత్ వస్తారండి చెక్ చేయడానికి ఇంటి చుట్టూ. ఇంకా అలానే మన ఇంట్లో ఏమైనా కవర్స్ ఉన్నా ఏమన్నా తీసుకువెళ్ళిపోతారనమాట. ఇలా ఎవ్రీ మంత్ వచ్చి క్లీన్ చేసి వెళ్తూ ఉంటారనమాట. దీనికి మనమేమి అమౌంట్ పే చేయవసరం లేదు, ఓనర్ వాళ్ళు పే చేసుకుంటారనమాట. ఇంకా అలానే ఇక్కడ చెత్త ఎవరు కూడా బయట పడేయరండి. ఎవరింట్లో వాళ్ళు ఇలా ఒక స్క్వేర్ షేప్లో ఉన్న దీన్ని కన్స్ట్రక్ట్ చేసుకుంటారనమాట. అందులో చెత్త అంతా పడేసుకొని ఇలా మంట పెట్టేసుకుంటారు. ఇంకా అలానే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పి పునుగులు చేశానండి. పెసర పునుగులు ఉంటాయి కదా, అవి చేశాను. చాలా టేస్టీగా వచ్చాయి. పెసర పునుగులు మీలో ఎంతమందికి ఇష్టం? అసలు పెసర పునుగుని ఎప్పుడైనా మీరు బ్రేక్ఫాస్ట్లో తిన్నారా? బ్రేక్ఫాస్ట్లో తింటే చాలా టేస్టీ అనిపిస్తాయండి. ఇంకా అలానే ఈవినింగ్ స్నాక్స్లా కూడా తినొచ్చు అనమాట వీటిని. పెసర పునుగులు స్పెషల్గా మనం రోట్లో రుబ్బుకుంటే ఇంకా టేస్టీ అనిపిస్తాయండి. ఇంకా అలానే ఆఫ్టర్నూన్ లంచ్లోకి చికెన్ ఫ్రై ప్రిపేర్ చేశాను అనమాట. దీని రెసిపీ మన ఛానల్లో ఉందండి, తప్పకుండా చూడండి. లేదంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా చూసి మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. చికెన్ ఫ్రై చాలామంది వాటర్ వేసి లేదా ఆయిల్ ఎక్కువగా వేసి ఫ్రై చేసుకుంటారండి. ఇది అలా ఏం కాకుండా నార్మల్ ఆయిల్ వేసుకొని నీట్గా మంచి టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా వస్తుందండి. చాలామంది ఎక్కువ రోస్ట్ చేస్తారు. అలా రోస్ట్ చేయకుండా ఇలా కొద్దిగా గ్రేవీగా ఉంచుకుంటే మనం కలుపుకునేదానికి కూడా చాలా టేస్టీగా అనిపిస్తుందండి. ఈ విధంగా నేను ఆఫ్టర్నూన్ లంచ్లోకి చికెన్ ఫ్రై ప్రిపేర్ చేశానండి. పెప్పర్ చికెన్ ఫ్రై అనమాట. చాలా టేస్టీగా కుదిరింది. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ట్రై చేయండి కుక్ చేయడానికి ఈ కర్రీని. ఇంకా అలానే ఇంట్లో ఎన్ని కూరలు ఉన్నా సరే సండే అనేది చికెన్ లేకపోతే అసలు తినాలని అనిపించదు కదండి. అందుకనే సండే చికెన్ అనేది తప్పనిసరిగా తెప్పించుకుంటానండి. మెయిన్గా మా ఇంట్లో మేము ఫిష్ కానీ మటన్ కానీ అంత ఎక్కువ తినమండి. చికెన్ మాత్రం ఫ్రీక్వెంట్గా తింటూనే ఉంటాము. ఇలా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే చికెన్ ప్రిపేర్ చేశానండి. నేను ఎప్పుడు ప్రిపేర్ చేసినా సరే కుకింగ్ అంతా అయిపోయాక లాస్ట్లో ముందుగానే టేస్ట్ చూసేస్తానండి. టేస్ట్ చూసాక ఇంట్లో వాళ్ళకి పెడతాను. ఇంకా అలానే ఎక్కువగా నాకు జ్యూసెస్ తాగడం అంటే ఇష్టమండి ఫ్రూట్స్ కన్నా. మీకు కూడా ఇంతేనా? ఫ్రూట్స్ తినడం ఎందుకు అంత ఇష్టపడనండి, బద్ధకంగా అనిపిస్తుంది అనమాట. అందుకనే జ్యూసెస్ లాంటివి ఏమైనా ప్రిపేర్ చేసుకుంటాను కానీ ఎప్పుడు కూడా పెద్దగా ఫ్రూట్స్ తినమన్నమాట. ఫ్రూట్స్ ఈ వీక్ తీసుకొచ్చానంటే నెక్స్ట్ వీక్ వరకు అలానే ఉంచుతానండి. అసలు జ్యూస్ చేయాలన్నా ఫ్రూట్స్ తినాలన్నా అసలు ఫ్రూట్స్ జోలికి వెళ్ళాలంటేనే ఏదోలా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ దానిమ్మకాయలు జ్యూస్ చేసుకుంటున్నానండి ఈవినింగ్ 3 ఆ టైంకి.
మీకు ఫ్రూట్ని ఫ్రూట్లా తినటం ఇష్టమా, లేదా ఇలా జ్యూస్ చేసుకోవటం ఇష్టమా, ఏమి ఇష్టమో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇలా దానిమ్మకాయలన్నీ కూడా పిక్కలుగా ప్రిపేర్ చేసుకొని పిక్కలన్నీ వలిచేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా మిల్క్ ఇంకా ఇలా కొద్దిగా వాటరు షుగర్ వేసుకొని మిక్సీ జార్లో మిక్సీ చేసుకున్నామంటే జ్యూస్ రెడీ అయిపోద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే. నార్మల్గా జ్యూస్ షాప్స్లో అయినా ఇలానే ప్రిపేర్ చేస్తారండి, అంతకన్నా ఏమి ఎక్కువ ఏం చేయరు. బట్ వాళ్ళు ఎక్కువ ఐస్ వేస్తారు, మనం ఇక్కడ ఐస్ వేసుకోకుండా నార్మల్గా మిల్క్ ఎక్కువ వేసుకొని వాటర్ తగ్గించుకొని జ్యూస్ చేసుకుంటాం అన్నమాట. ఈ స్ట్రాస్ నేను అమెజాన్ నుంచి తెప్పించానండి. ఇంకా అలానే మీకు జ్యూసెస్లో డ్రై ఫ్రూట్స్ మిక్సీ చేసుకొని పౌడర్లా ప్రిపేర్ చేసుకొని షుగర్ ప్లేస్లో అది కూడా వేసుకుంటే బాగుంటుందండి. నిన్న ఈవినింగ్ 5కి సడన్గా పెద్ద వర్షం అండి. కేరళలో వాతావరణం ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేమన్నమాట. సడన్గా ఒకేసారి వర్షం పడుతుంది, సడన్గా ఒకేసారి ఎక్కువ ఎండ కాసేస్తుంది. అసలు ఇక్కడ క్లైమేట్ చాలా సర్ప్రైజింగ్గా ఉంటుందండి. అందుకనే బయటకి ఎక్కడికి వెళ్ళినా సరే మనతో పాటు గొడుగు తీసుకొని వెళ్ళాలి. ఇంకా అలానే వర్షంకి ముందే నేను స్నాక్స్ తీసుకుందామని స్నాక్స్ షాప్కి వెళ్ళానండి. కేరళలో ఎక్కువగా స్నాక్స్ దొరుకుతాయండి. బనానా చిప్స్ అయితే బాగా ఎక్కువగా దొరుకుతాయి. బట్ వన్ థింగ్ ఏంటంటే ఇక్కడ ప్రతిదీ కూడా కొబ్బరి నూనెతో కుక్ చేస్తారనమాట. ఇలా కొబ్బరి నూనెతో కుక్ చేయటం వల్ల చాలా రోజుల వరకు కూడా వెళ్ళిన కొత్తలో, I mean ఇక్కడికి వచ్చిన కొత్తలో నేను అసలు స్నాక్స్ జోలికి కానీ స్వీట్స్ జోలికి కానీ దేని వరకు కూడా నేను వెళ్ళేదాన్ని కాదండి. బట్ కేక్స్ అయితే బాగుంటాయండి. ఇక్కడ వాళ్ళు ఎక్కువగా కేక్స్ తింటారు. స్నాక్స్ అయితే ఎక్కువ నిల్వ ఉంటాయండి, నిల్వ చేసినవి అమ్ముతారనమాట. బట్ మనకి వాళ్ళు ఎప్పుడు ఫ్రెష్గా పెడతారో తెలీదు. అసలు స్వీట్స్ అయితే అస్సలే ముట్టుకోకూడదు అనమాట.
స్నాక్స్ షాప్ నుంచి రాగానే చాలా పెద్ద వర్షం పడిందండి. వర్షం పడిందని చెప్పి ఏమైనా తినాలనిపించి ఇంట్లో మార్నింగ్ పెసర పునుగులు చేశాను కదండి, అప్పుడు కొద్దిగా పెసరపప్పు ఉంచానమాట. ఈవినింగ్ స్నాక్స్కైనా లేదా రేపు మార్నింగ్ టిఫిన్కైనా ఏమైనా చేయొచ్చు అని చెప్పి. ఇంకా ఆ టైంలో ఏమైనా తినాలనిపిస్తుంది అని ఇంట్లో వాళ్ళు కూడా అన్నారు, నాకు కూడా అనిపించింది అనమాట. అందుకని ఇంకా పెసరట్లు అయితే వేసానండి, ఆనియన్స్ ఇవన్నీ వేసి. ఇవి కూడా చాలా బాగా వచ్చాయి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేలైతే దీన్ని కూడా నేను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది మన ఛానల్లో పోస్ట్ చేశాను, తప్పకుండా చూడండి. ఇవి చాలా హెల్దీ అండి, నడుముకి ఇంకా అలానే మన హెల్దీగా ఉండడానికి ఈ పెసరట్లు అనేవి చాలా మంచిదనమాట. వీక్లీ వన్స్ అయినా తినేలా మనకి హెల్దీ అనిపిస్తుంది. ఇంకా అలానే ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ కూడా, cooking videos, beauty videos, beauty tips అన్నీ కూడా మన ఛానల్లో నేను రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నానండి. మీ అందరికీ మన వంటలు నచ్చుతున్నాయా అసలు? మీరు నాకు ఏమైనా కామెంట్ చేయండి, వీడియోస్ కానీ వ్లాగ్స్ కానీ ఎలా ఉంటున్నాయి ఏంటి అని చెప్పి. నచ్చేలా అయితే తప్పకుండా రెగ్యులర్గా ఫాలో అవ్వండి, ఫాలో అయ్యి నాతో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం.